వానాకాలం ఖచ్చితంగా కాకరకాయని ఎందుకు తినమని చెప్తారో మీకు తెలుసా? వర్షాకాలంలో కాకరకాయని తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు అయితే చెప్తున్నారు. కాకరకాయలో ఉండే విటమిన్ సి, ఫ్లావనాయిడ్స్, పాలిఫెనాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ రోగనిరోధక శక్తిని పెంచుతాయి. జలుబు, ఫ్లూ వంటి వ్యాధుల నుంచి రక్షిస్తాయి. అలాగే మొటిమలు, ఫంగల్ ఇన్ఫెక్షన్ నుంచి కూడా కాకరకాయ రక్షిస్తుంది. జీర్ణక్రియ, కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. రక్తాన్ని శుద్ధి చేసి శరీరంలోని విష పదార్థాలని బయటికి పంపుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను కొత్తగా పెట్టే ఇన్ఫర్మేషన్ వీడియోస్ ముందుగా అయితే మీకు చేరుతాయి. మీ సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి.